Kshetra channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, వినండి. ఇది మీకోసం, మీ బాగు కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ స్వస్థత కోసం. మానవ దేహం ఆరోగ్యంగా ఉంటేనే మనిషిలో సంతృప్తి కలుగుతుంది. దేహం రుగ్మతలకు గురైందంటే మనసు కృంగిపోతుంది, తీవ్రమైన నిరాశ నిస్పృహలకు లోనవుతుంది. ప్రస్తుతం పుట్టుకతోనే జబ్బులొస్తున్నాయి. జీవితకాలం కొనసాగే కొలది ఆ జబ్బులు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. తల్లిదండ్రుల ద్వారా బిడ్డలకు కొన్ని రుగ్మతలు సంక్రమిస్తుంటే జీవితాన్ని కొనసాగించేటప్పుడు మానసిక ఒత్తిడి వలన, జీవన పోరాటంలో జీవితాన్ని ఆరాటంగా కొనసాగించడం వల్ల మనిషి రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఒత్తిడికి లోనవటం వల్ల అతి భయంకర రుగ్మతలకు లోనై జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించవలసిన అవసరం వస్తుంది. అయితే ఆరోగ్య రహస్యం ఎక్కడుంది? ఆరోగ్య రహస్యం అనేది మూడు అంశాల్లో ఉంది. ఒకటి నాడీ వ్యవస్థ, రెండు హార్మోన్ల వ్యవస్థ, మూడు వ్యాధి నిరోధక వ్యవస్థ. భూమండలం మొత్తంలో నాడీ వ్యవస్థ అత్యంత సున్నితమైన, సూక్ష్మమైన వ్యవస్థ. అది చాలా శక్తివంతమైంది. తనలో ఏం జరుగుతుందో, పరిసరాల్లో ఏం జరుగుతుందో అవగాహన గావించుకోవలసిన శక్తి ఒక్క మానవ జాతికి మాత్రమే ఉందంటే అందుకు మూల కారణం నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేయడమే ఇటువంటి వ్యవస్థలో రెండు భాగాలు కీలకమైనవి. ఒకటి మెదడు, రెండు వెన్నుపాము. ఈ రెండు అవయవాలు సక్రమంగా పనిచేస్తే మనిషి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడు. ఈ రెండు అవయవాలు సక్రమంగా పనిచేయాలంటే శరీరానికి పుష్కలంగా ప్రాణశక్తి అందించబడాలి. పుష్కలంగా ప్రాణశక్తి అందించబడేటట్లయితే శరీరం కానీ ఇంద్రియాలు కానీ సమర్థవంతంగా పనిచేస్తాయి. శరీరం, ఇంద్రియాలు సమర్థవంతంగా పనిచేస్తే లోపలున్నటువంటి అవయవ వ్యవస్థలన్నీ కూడా నిరాటంకంగా తమ కార్యక్రమాల్ని కొనసాగిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే అవయవ వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నాయో మనిషి జీవితాంతం ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటాడు. ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు, ఆరోగ్యానికి మించిన సంపద లేదు, ఆరోగ్యానికి మించిన భాగ్యమూ లేదు. ఆరోగ్యం కోల్పోయిన తర్వాత మనిషి జీవితంలో ఇంక మిగిలేది ఏమీ లేదు. అటువంటి ఆరోగ్యం అనేది జీవితాంతం బాగుండాలి.
ఇవాళ తల్లిదండ్రుల ద్వారా కొన్ని జబ్బులు సంక్రమిస్తున్నాయి. అవి అతి భయంకరమైన జబ్బులు. వాటికి నవీన వైద్యశాస్త్రంలో ఎటువంటి పరిష్కారమూ లేదు. మరికొంతమందికి జీవితకాలంలో అవసరానికి మించి ఆలోచించడం వల్ల, అవసరానికి మించి కార్యక్రమాలు చేపట్టడం వల్ల వాటిని సమర్థవంతంగా నెరవేర్చలేక భయంకరమైన రుగ్మతలకు, వ్యాధులకు లోనై జీవితాన్ని మధ్యలోనే బలవంతంగా ముగించుకోవలసినటువంటి అవసరం, పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రత్యేకించి గుండె జబ్బులు కానీ, మూత్రపిండాల వైఫల్యం కానీ, పక్షవాతం కానీ, క్యాన్సర్ కానీ, కీళ్లవాతాలు కానీ అతి ప్రమాదకరమైనటువంటి శారీరక రుగ్మతలు. ఇవి తల్లిదండ్రుల ద్వారా సంక్రమించవచ్చు. ఈ జన్మలో జీవన విధానంలో ఉన్న లోపాల వల్ల కూడా సంక్రమించవచ్చు. వీటన్నిటికీ మూల కారణం ఏంటి? ప్రాణశక్తి శరీరానికి పుష్కలంగా అందకపోవడం. ఆ ప్రాణశక్తి శరీరానికి పుష్కలంగా అందకపోవటానికి మూల కారణం ఏంటంటే మనస్సు కుంచించుకుపోవటం. కాబట్టి అన్ని రుగ్మతలు మానసికమైనవే. మానసిక మట్టంలో ఉన్నటువంటి బలహీనతలే శారీరక మట్టంలో రుగ్మతలంగా రూపాంతరం చెందుతున్నాయి. మానసిక మట్టం ప్రశాంతంగా ఉంటే శారీరక ఆరోగ్యం, శరీర ఆరోగ్యం గురించి ఆలోచించవలసిన అవసరం ఉండదు. మానసిక మట్టం అస్తవ్యస్తంగా ఉంటే శరీరం కూడా తప్పనిసరిగా రుగ్మతలకు అంటే వ్యాధులకు లోనవుతుంది. కాబట్టి కీలకం ఎక్కడుంది? శరీరంలో లేదు, మనసులో ఉంది. కాబట్టి మనం దేన్ని సరిచేయాలి? శరీరాన్ని కాదు, మనస్సును సరిచేసుకోవాలి. మరి మనస్సు అంటే ఏంటి? సమాచారాల పుట్ట, ఆలోచనల పుట్ట. లేనిపోని విషయాల గురించి ఆలోచించుకుంటూ, లేని వ్యక్తుల గురించి ఆలోచించుకుంటూ, ఇతరమైనటువంటి విషయాలను ఎప్పుడూ చర్చించుకుంటూ మనం జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. మనస్సంతా జ్ఞానమయం. మనస్సు జీవితమంతా సమాచారాన్ని సేకరిస్తూనే ఉంటుంది. లేనిపోని విషయాల గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అటువంటి సమాచారం, అటువంటి నెగిటివ్ ఉంటే శరీరానికి పుష్కలంగా ప్రాణశక్తి అందదు. నెగిటివ్ ఆలోచనల వల్ల ప్రాణశక్తి శరీరంలో అడ్డుపడుతూ ఉంటుంది. నకారాత్మకమైనటువంటి భావాలను, నకారాత్మకమైనటువంటి ఆలోచనలను మనం వదిలేయాలి. ఆ సమాచారం ఉత్తమంగా ఉంటే, ఆ సమాచారం సకారాత్మకంగా ఉంటే, ఆ సమాచారం పాజిటివ్గా ఉంటే ఆలోచనలు పాజిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో శరీరానికి పుష్కలంగా ప్రాణశక్తి అందించబడుతుంది. కాబట్టి మీరేం చేయాలి? మీకేం కావాలో దాని గురించి స్పష్టంగా ఆలోచించడం సాధన చేయాలి. మీ మనసులో నెగిటివ్గా ఆలోచిస్తుంటే, మీ మనసులో ఎల్లప్పుడూ నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటే దాన్ని పాజిటివ్ వైపుకు మరల్చడానికి ప్రయత్నం చేయండి. పాజిటివ్ ఆలోచనలు ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. ఉదాహరణకు మీకు ఆరోగ్యం బాగోలేదనుకోండి. నాకు ఆరోగ్యం బాగోలేదు అనకండి. నాకు ఆరోగ్యం బాగుంది, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో హాయిగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాను, నేను హెల్తీగా ఉన్నాను, I am healthy, నేను సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నాను అన్న మాటలను తరచుగా మీ మైండ్కు అందించండి. కాబట్టి అన్ని రుగ్మతలకు మూలం ఎక్కడుంది? మీ మనస్సులోనే ఉంది. అటువంటి మనస్సును, మైండ్ను ప్రక్షాళన చేయండి. మైండ్ను ఖాళీ చేయండి. ఇప్పటిదాకా మీ మైండ్ నెగిటివ్ ఆలోచనలతో నింపేశారు. దాన్ని ఖాళీ చేసేసేయండి. ప్రక్షాళన చేయండి. మనస్సును పూర్తిగా కడిగేయండి. మనస్సును జయించాలి. మనస్సును అధిగమించగలగాలి. మనోబలాన్ని పెంపొందించుకోవాలి. ధైర్యం, ఆత్మవిశ్వాసాలతో జీవితాన్ని కొనసాగించగలగాలి. ఇవన్నీ లేకుండా శరీరానికి ఎన్ని చిట్కా వైద్యాలను చేసినా, ఎన్ని మందు బిళ్ళలు వాడినా అవన్నీ తాత్కాలికమే తప్ప పరిపూర్ణత్వం సిద్ధించదు. అందుకే గమనించండి, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళొచ్చినటువంటి వ్యక్తి జీవితాంతం ఆరోగ్యంగా ఉండడం లేదు. ఇవాళ వాడేటటువంటి మందులు కూడా అతి శక్తివంతమైనవి, రసాయన పదార్థాలతో కూడుకున్నటువంటి మందులు. వాటి వల్ల వ్యాధులు తాత్కాలిక ఉపశమనాన్ని కలిగిస్తున్నాయే తప్ప శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వటం లేదు. అందువల్ల నాడీ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేయాలి. నాడీ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేసినట్లయితే ఇంద్రియ చైతన్యం పుష్కలంగా ఉంటుంది. అవయవాలు సమర్థవంతంగా పనిచేస్తాయి. జీవన చర్యలు అద్భుతంగా నిర్వహించబడతాయి. మనిషి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడు. దైనందిన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనగలుగుతాడు. కాబట్టి శారీరక ఆరోగ్యం బాగుపడాలంటే, శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగుండాలంటే, మీరు హెల్తీగా ఉండాలంటే, శాశ్వతమైన శారీరక ఆరోగ్యం పొందాలంటే ధ్యానం, యోగా తప్ప వేరే ప్రత్యామ్నాయం లేనేలేదు. అందుకే పతంజలి మహర్షి యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు. యోగం వల్ల, ధ్యానం వల్ల చిత్తంలో, మన మనస్సులో కలిగే ఆలోచనలను మనం నిరోధించవచ్చు. అందువల్ల ధ్యానాన్ని ఆలంబనగా చేసుకోగలిగితే మిగతా నియమాలన్నీ ఉపయోగపడతాయి.
ఆసనాలు చేయండి, ప్రాణాయామం చేయండి. ఇవన్నీ చాలా అవసరం. జీవితంలో మన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ చాలా చాలా అవసరం మనిషికి. కానీ వీటన్నిటికి ప్రధానత ముఖ్యమైనటువంటిది మనం చేయవలసినటువంటిది ధ్యానం. ధ్యానం చేయకుండా ఎటువంటి ప్రయోజనము ఉండదు. ధ్యానం సక్రమంగా చేస్తేనే భౌతిక ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆరోగ్యంగా ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం, ఏ కార్యాలైనా నిర్వహించగలుగుతాం. అటువంటి ఆరోగ్యాన్ని పొంది జీవిత పరమార్థం నెరవేర్చుకుని జీవితాన్ని ప్రశాంతంగా కొనసాగించాలని ఇప్పటిదాకా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ని మీరు చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ని మనం చేద్దాం, అభ్యాసాన్ని చేద్దాం. ఇక్కడ ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందాం. ప్రతిరోజు తప్పకుండా చేయండి. ఎవరి కోసం కాదు, మీకోసం మీరు చేయండి. మీ బాగు కోసం మీరు చేయండి. మీకోసం మీరు బ్రతకండి. మీరు అనారోగ్యంగా, రుగ్మతలతో, వ్యాధులతో ఆరోగ్యంగా సరిగా లేదని బాధపడుతున్నారా? అయితే దీన్ని ప్రతిరోజు ఈ విధంగా సాధన చేయండి. సిట్ కంఫర్టబుల్. చక్కటి సుఖాసనంలో హాయిగా కూర్చొని రెండు చేతులు కలిపి కళ్ళు మూసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసలను 3-4 నిమిషాలు గమనించండి. Take heavy breath. Inhale, exhale. చక్కగా బ్రీత్ తీసుకోండి. హాయిగా ప్రశాంతంగా కూర్చొని బ్రీత్ తీసుకోండి. బ్రీత్ని గమనిస్తూ ఉండండి. మీరు పీల్చే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండండి. హాయిగా ప్రశాంతంగా ఎటువంటి ఆలోచన లేకుండా మీ మైండ్లో ఏదైనా ఆలోచనలు వస్తుంటే దాన్ని కట్ చేయండి. నెమ్మదిగా కట్ చేసి మీరు మళ్ళీ మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. మీరు పీల్చే గాలిని గమనిస్తూ ఉండండి. మీరు ముక్కులో పీలుస్తున్నటువంటి గాలిని హాయిగా గమనిస్తూ ఉండండి. మీ మైండ్ కేవలం మీరు పీలుస్తున్న గాలి మీదనే ఉండాలి. Be in your breath, be in your breath. ప్రశాంతంగా కూర్చోండి. మీ ఆలోచనలు అన్నిటినీ కట్ చేసి ఈ సమయంలో ఈ చేస్తున్న ఒక 10 నిమిషాల పాటు మీ మైండ్ కేవలం మీరు పీలుస్తున్నటువంటి శ్వాస మీదే ఉండాలి. మీ ముక్కులో పీలుస్తున్నటువంటి గాలి మీదనే ఉండాలి. మీరు తీసుకుంటున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలనే గమనిస్తూ ఉండాలి. మీలో తేజస్సు, చైతన్య శక్తి నిండుకుంటూ ఉంది. అది మీ మెదడులో అంతటా మొత్తం తిరుగుతున్నట్లుగా ఊహించుకోండి.
మీలో ఒక అద్భుతమైనటువంటి తేజస్సు, ఒక అద్భుతమైనటువంటి చైతన్య శక్తి నిండి ఉంటున్నట్లుగా గమనించండి. దాన్ని మీ మైండ్లో అంతా తిరుగుతున్నట్లుగా ఊహించుకోండి. హాయిగా కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. ప్రతిరోజు ఒకే చోట ఒకే ఆసనంలో హాయిగా కూర్చోవడానికి సాధన చేయండి. మీ మైండ్లో మీరు ఎలాగుంటే బాగుంటారో, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ లక్ష్యం గురించిన బ్లూ ప్రింట్ను ఏర్పరచుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటే ఏ విధమైనటువంటి సంతృప్తిని చెందుతున్నారో, మీరు ఆరోగ్యంగా ఉంటే ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందుతారో ఆ విధమైనటువంటి ఆనందాన్ని మీరు పొందుతున్నట్లుగా ఊహించుకోండి. మీ ఊహాశక్తితో మీ అంతర్ప్రపంచంలో ఆరోగ్యంగా ఉన్నట్లు కలలు కనండి. ఆ లక్ష్యం నెరవేరినట్లు, జీవితంలో ఆ అనుభూతులను ఆస్వాదిస్తున్నట్లు, దాని ద్వారా మీకు కలిగే ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నింటినీ వివిధ రకాలుగా ఊహించుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటే ఏ విధమైనటువంటి ఫీలింగ్తో ఉంటారో, ఏ విధమైనటువంటి ఎమోషన్తో ఉంటారో ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, హెల్తీగా ఉంటే ఎంత మానసిక అనుభూతులు పొందుతారో ఆ విధంగా ఊహించుకొని కలలు కనండి. హాయిగా ప్రశాంతంగా ప్రతిరోజు ఒకచోట కూర్చొని లైట్స్ ఆఫ్ చేసుకొని రెండు చేతులు కలుపుకొని మీరు పీలుస్తున్నటువంటి గాలిని గమనిస్తూ ప్రశాంతంగా కూర్చొని రోజుకొక 10 నిమిషాలు ఈ విధంగా సాధన చేయండి. ఈ అభ్యాసాన్ని, ఈ ఎక్సర్సైజ్ని ప్రతిరోజు సాధన చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండి మీ జీవితానుభవంగా ఆస్వాదిస్తున్నట్లు మీకు ఇష్టం వచ్చిన విధంగా ఊహించుకోండి. కానీ ఇది ఎలా నెరవేరుతుంది? ఊహిస్తేనే ఆరోగ్యంగా ఉంటామా? దాని మార్గాలేమిటి అనేవి మీరు అస్సలు పట్టించుకోకండి. మీ ఇంటెలిజెన్స్తో, మీ తర్కంతో, మీ విశ్లేషణతో అది నెరవేరుతుందా లేదా అని ఆలోచిస్తూ కాలయాపన చేయకండి. మీ అంతర్ప్రపంచాన్ని, దాని అనంతమైనటువంటి శక్తిని సంపూర్ణంగా విశ్వసించండి. మీరు సంకల్పించుకున్న లక్ష్యం అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి చాలా ఆటోమేటిక్గా రూపాంతరం చెంది తీరుతుంది. ఇది నెరవేరుతుందా, అవుతుందా లేదా అని ఆతృతతో, ఆందోళనతో, యాంగ్జైటీతో ఎదురు చూడకండి.
ధీమాగా ఉండండి. పోస్ట్ బాక్స్లో లెటర్ పడేస్తే అది గమ్యం ఎలా చేరుతుందో అంత ధీమాతో విశ్వసించండి. మీ వాస్తవాన్ని మీరే సృష్టించుకుంటున్నారు. మీ వాస్తవాన్ని మీరే సృష్టించుకుంటున్నారు. జీవితం మీ చేతుల్లోనే ఉంది. Life is in your hands only. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మీ జీవిత అనుభవాలలో ఆధ్యాత్మికత లోపించినట్లయితే సంతృప్తికరమైనటువంటి భావం మీలో ఏర్పడదు. ప్రతిరోజు విశ్వానికి, యూనివర్స్కి thanks చెప్తూ ఉండండి. విశ్వానికి thanks చెప్పండి. హాయిగా ఈ విధంగా రోజు అభ్యాసం చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండాలని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మీ జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.